హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే కుక్కర్లో ఈజీగా సింపుల్గా పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను చూపిస్తున్నాను. మీ అందరు కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఏదైనా కామెంట్స్ ఉంటే కనుక తెలియజేయండి. నేను కుక్కర్లో ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గాను ఈజీగా అయిపోద్ది. పలావ్కి కావాల్సిన పలావాకు, మరాఠీ మొగ్గ, జాజికాయ పొడి, లవంగాలు, యాలకులు అన్నీ ఇలాగ మనం పలావ్ సామాను అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మసాలా ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువగా వేసుకోవచ్చండి. నాకు ఈ ఫ్లవర్ సరిపోద్దని నేను ఇలా తీసుకున్నాను. కొంచెం ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను ఇలా తీసుకున్నానండి మసాలా, పలావ్ మసాలా మాత్రం పోపు పెట్టడానికి. తర్వాత ఆచి బిర్యానీ మసాలా వేస్తున్నానండి కొంచెం, అది కూడా రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, మూడు టమాటాలు చిన్నవి కట్ చేసుకుని, ఇదిగోనండి పుదీనా కొత్తిమీర కడిగి పెట్టుకుని, ఒక రెండు బంగాళాదుంపలు ముక్కలు కట్ చేసి పెట్టుకుని బియ్యం రెడీగా పెట్టుకున్నానండి. నేను రెండు గ్లాసులు దీంతో రెండు గ్లాసులు బియ్యం రెడీగా పెట్టుకున్నాను, కడిగి నానబెట్టుకుని పెట్టుకున్నాను. నేను సాంబా మైసూర్ బియ్యంతో చేస్తున్నానండి, బాస్మతి రైస్ కాదు. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి స్టవ్ వెలిగించానండి. ఆయిల్ వేస్తున్నాను. కుక్కర్లో ఈజీగా మనం తక్కువ టైం ఉన్నప్పుడు ఎర్లీగా ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి ఈజీగా అయిపోతుందండి. కుక్కర్లో అయితే మనం చక్కగా తొందరగా రెడీ చేసేసుకోవచ్చు. ఆయిల్ సరిపడగా వేస్తున్నానండి. నేను ఈ గరిటెతో నాలుగు గరిటెల ఆయిల్ వేసాను ఫుల్గా. సరిపోదనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. అంటే చివరిలో నెయ్యి వేస్తాను కదా అని నేను సరిపడగా కొంచెం వేసానండి. కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, నెయ్యి వేస్తాను కదా అని ఇంకా వేయట్లేదు నేను ఆయిల్. ఆయిల్ కాకాక పలావ్ మసాలా పోపు పెట్టేస్తానండి. మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, జాజికాయ పొడి అన్నీ వేసేసి వేపుకుంటున్నానండి. దోరగా వేపాలి, సిమ్లో పెట్టి. హై ఫ్లేమ్ మీద వేపితే మాడిపోతాయి. ఇవి వేగటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. పలావ్ అంతటికి స్మెల్ చాలా బాగుంటుంది, గుమగుమా స్మెల్ వస్తుంది వేపేటప్పుడు.
కొంచెం వేగనిస్తున్నానండి నేను, మరీ ఎక్కువసేపు వేగన అవసరం లేదు. ఫస్ట్ నేను బంగాళాదుంప వేస్తున్నానండి. పొటాటో ముక్కలు వేసేస్తున్నాను. ఫస్ట్ ఇవి బాగా వేగిన తర్వాత మిగిలినవి వేస్తానండి. ఎందుకంటే ఇవి పచ్చివాసన పోయేలాగా వేయాలి. ఉల్లిపాయ వేసాక మనం ఈ పొటాటో వేస్తే సరిగ్గా వేగవండి. అందుకని నేను ఫస్ట్ పొటాటో పీసెస్ వేసేసి వేపుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేసాక అప్పుడు మిగిలినవి వేస్తాను నేను. ఇలా వేసుకోవడం వల్ల మనకి పచ్చివాసన రాకుండా చాలా ఫ్రై అయ్యి చక్కగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా వేసుకుంటే కనుక మనకి పలావ్లో అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి మనకి. దోరగా మరీ ఎక్కువ కాకపోయినా దోరగా వేయించి పచ్చివాసన పోయేలాగా సరిపోతుందండి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను ఫస్ట్. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఆనియన్ కూడా వేసేస్తున్నాను. కొంచెం వేగనిస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. ఇది కూడా దోరగా వేగాలి, కొంచెం పచ్చివాసన పోయేలా వేగితే మనకు ఆ టేస్ట్ ఆ స్మెల్ కూడా చాలా చక్కగా ఉంటుందండి, బాగుంటుంది.
తర్వాత టమాటా కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఎప్పుడు కూడా మనం టమాటా ముక్కలు వేసే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు అనుకున్న విధంగా వేగదండి. ఆయిల్లో పచ్చివాసన లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి కాబట్టి మనం టమాటా ముక్కలు వేసే ముందే అవి వేపుకోవాలి. పుదీనా కొత్తిమీర కొంచెం వేసి వేపుకుంటున్నానండి. చూడండి, చాలా వేగిపోయి చక్కగా మగ్గింది కదా. ఈ టైంలో నేను బిర్యానీ మసాలా వేస్తున్నానండి. బిర్యానీ మసాలా ఒక స్పూను స్పూనున్నర వేసాను. చిన్న స్పూన్తో స్పూనున్నర వేసానండి. ఆల్రెడీ మనం పోపులో మసాలా దినుసులు వేసాం కదా, మసాలా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో మనం పచ్చి బఠానీ కొంచెం ఉడికించి వేసినా లేకపోతే కడిగి పచ్చి బఠానీ వేసినా మనకి చక్కగా మంచి టేస్ట్ వస్తుందండి. కానీ టైంకి నా దగ్గర పచ్చి బఠానీ లేదు, అందుకని నేను వేయలేదు. పచ్చి బఠానీ కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. వాటర్ చూడండి, నేను వాటర్ పోస్తున్నాను. ఒకటికి ఒకటిన్నరే పోస్తున్నానండి. మనం బాస్మతి రైస్కి అయితే ఒకటి పావే పోసుకోవచ్చు, కానీ ఇది సమ్మ మైసూర్ బియ్యం కాబట్టి నేను ఒకటికి ఒకటిన్నర పోస్తున్నాను. నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటరే పోస్తున్నానండి, సరిపోద్ది. లేకపోతే ఇంకా ఎక్కువ పోస్తే మెత్తగా అయిపోద్దండి. అందుకనే మనకు మూడు గ్లాసుల వాటర్ సరిపోద్ది. ఉప్పు సరిపడగా నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. ఈ ఉప్పు అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది సాల్ట్ కంటే కూడా. ఇది కరిగిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని, సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఈ ఎసరులో బిర్యానీ కొత్తిమీర మిగిలింది వేసేస్తున్నానండి. ఇలా వేసుకోవడం కొంచెం తాలింపులోను కొంచెం ఇలా వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ మొత్తం రైస్కి పట్టి చాలా బాగుంటుంది. టేస్ట్ స్మెల్ అంతా చాలా చాలా బాగుంటుందండి నోటికి. అందుకని నేను ఎసట్లో కొంచెం వేస్తాను, పోపులో కొంచెం వేస్తానండి. పుదీనా కొత్తిమీర కూడా నేను ఈ విధంగానే వేస్తాను.
రైస్ వేసేస్తున్నానండి. కడిగి వాడేసుకుని పెట్టుకున్నాను నేను. ఆ రైస్ వేసేసాను. రెండు గ్లాసులు రైస్ వేసేసాను. రెండు గ్లాసులు సాంబా మైసూర్ బియ్యం అండి. రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ పోసాను నేను. ఈ టైంలో కొంచెం నెయ్యి వేస్తున్నానండి నేను. మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేస్తే బాగుంటుందండి, పొడి పొడిగాను చక్కగా ఉంటుంది టేస్ట్ కూడాను. ఇలా ఎసట్లో వేసేస్తున్నానండి. అంటే విడిగా వేస్తాం మనం, రైస్ మీద వేస్తాం కుక్కర్లో కాబట్టి నేను ఇలా వేసేస్తున్నాను నెయ్యి. నేను రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. విజిల్ పెట్టేస్తున్నానండి మూత పెట్టేసి. ఇలా టూ విజిల్స్ అయితే సరిపోద్దండి, మూడు విజిల్స్ అక్కర్లేదు, రెండు విజిల్స్ అయితే సరిపోద్ది. నేనైతే రెండు వేస్తున్నాను విజిల్స్, మూడు అయితే మరి మెత్తగా అయిపోతుందండి. అందుకే రెండు విజిల్స్ అయితే చక్కగా పొడి పొడిలాడుతా చక్కగా ఉంటుంది, మనకు సమానంగా కుక్ అవుతుందండి రైస్. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చాలా బాగుంటుంది. మనకి ఇలా చేసుకోవడం వల్ల స్పీడ్గా అయిపోద్ది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. మనకి పలావ్ స్పీడ్గా అయిపోద్దండి పలావ్ రైస్. చూడండి ఎంత పొడిగా ఉందో, కలర్ కూడా చక్కగా ఉంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. పర్ఫెక్ట్గా కుక్ అవుద్ది, అడుగు అంటకుండా, అసలు కొంచెం కూడా తడి లేకుండా పొడి పొడిగా ఉంటుందండి, చక్కగా కుక్ అవుతుంది. టూ విజిల్సే వేయించాలండి, మూడు విజిల్స్ వేయించకూడదు. మనం విడిగా గిన్నెలో చేసుకున్నట్టుగానే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, ఉప్పు అన్నీ మసాలా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి దీనిలో. చూడండి ఎంత బాగుంది. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసి కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, కామెంట్స్ నాకు తెలియజేయండి.